గ్రేటర్ వరంగల్ AzamJahi మిల్ కార్మికుల భవనాన్ని ప్రైవేటు వ్యక్తుల ఆక్రమణకు గురైందని శనివారం AzamJahi మిల్ కార్మికుల భవన స్థలంలో నిరసన తెలిపిన టీడీపీ పార్టీ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రత్యేకమైన శ్రద్ధ చూపి అదే స్థలంలో కార్మిక భవనాన్ని నిర్మించే విధంగా అధికారులకు ఆదేశించాలని విజ్ఞప్తి చేశారు చిలువేరు రవీందర్. ఈ సందర్భంగా టీడీపీ రాష్ట్ర నాయకుడు చిలువేరు రవీందర్ మాట్లాడుతూ గత డెబ్బై సంవత్సరములుగా ఆజంజాహి మిల్లులో పనిచేస్తున్న కార్మికులు వారి కార్యకలాపాలను నిర్వహించుకోవడానికి ఏర్పాటు చేసుకున్నారని, గత బీఆర్ఎస్ పాలకులు కబ్జాదారులకు వత్తాసు పలికి ఆ స్థలాన్ని కబ్జా చేయడం జరిగిందన్నారు. ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ దేవాదాయ శాఖ మంత్రులు కొండా సురేఖ కార్మికులకు అండగా నిలబడి కాపాడవలసిన బాధ్యత మంత్రిపై ఉందని గుర్తు చేశారు. అధికారులకు కూడా ప్రాథమిక నియమాలను పాటించక ప్రైవేటు వారికి వత్తాసు పలుకుతున్నారన్నారు. కార్మిక భవనాన్ని కార్మికులకు చెందకపోతే టీడీపీ ఆధ్వర్యంలో వామపక్షాలతో కలిసి పోరాటానికైనా సిద్ధంగా ఉన్నామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో సింగారపు దేవేందర్, తౌటం సంపత్, రాజు, పోలపాక సాయిలు, కుమార్, సిరబోయిన రాజు, సిరబోయిన మురళి, బజ్జూరి వీరేశం మరియు తదితరులు పాల్గొన్నారు.
అజంజాహి మిల్ కార్మికుల యొక్క ఈ భవనం అన్యాక్రాంతం కావడం చాలా బాధాకరం. దీనిపైన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు సీఎం రేవంత్ రెడ్డి గారు వెంటనే చొరవ తీసుకొని కార్మికుల భవనాన్ని అదే యథాస్థానంలో నిర్మాణం చేయాలి. ఈ యొక్క కార్మిక భవనంలో అజంజాహి మిల్లు ఉద్యమంలో పాల్గొన్న కడియం శ్రీహరి గారు కానీ, బసవరాజ్ సారయ్య గారు కానీ, శ్రీమతి మేయర్ గుండు సుధారాణి గారు కానీ గతంలో అపోజిషన్లో ఉన్నప్పుడు, ఇప్పుడు మంత్రివర్యులు శ్రీమతి కొండా సురేఖ గారు గారు కూడా ఇదే ప్రాంగణంలో ఎన్నో ఉద్యమాల్లో పాల్గొని వారు ముందుకు నడవడం జరిగింది. అలాంటి ఇప్పుడు కొండా సురేఖ గారు మంత్రివర్యులుగా ఉన్నారు. దయచేసి మంత్రి గారు ఈ యొక్క భవనాన్ని పునర్నిర్మించి కార్మికులకు అంకితం చేయవలసిందిగా మేము మీడియా ద్వారా తమరికి విజ్ఞప్తి చేయిచూ చేయించున్నామమ్మా. తెలుగుదేశం పార్టీ కూడా అజంజాహి మిల్లు కార్మికులతో ఎన్నో ఉద్యమాల్లో పాల్గొన్నది. ఇవాళ ఈ యొక్క ఉద్యమాన్ని మళ్ళా మేము పునర్ పాల్గొనడం మాకు ఎంతో బాధాకరమైన విషయం. ఎందుకంటే కార్మికుల గురించి ఎన్నో ఉద్యమాలు చేసి వారికి ఎన్నో రకాలుగా సహాయ సహకారాలు అందించడం జరిగింది. ఇవాళ కార్మిక కార్మిక భవనాన్ని ప్రైవేటు వ్యక్తులకు గత ప్రభుత్వ పాలకులు అంకితం ఇవ్వడం జరిగింది. దాన్ని ఒక్కసారి పునర్పరిశీలించి ఈ యొక్క భవనాన్ని యథాస్థానంలో నిర్మాణం చేపట్టాలని చెప్పి తెలుగుదేశం పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. ఇది ఒక ప్రైవేటు వ్యక్తులు ఇవాళ సర్వే పెట్టిస్తామంటున్నారండి. ఏడీ గారు సర్వే పెడితే మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో బౌండరీస్ అనేటివి ఉండవండి. అంతా ఆబాదీలో ఉంటాయి, ఇంటి నెంబర్లు ఉంటాయి. మీరు ఏ విధంగా సర్వే చేస్తామంటున్నారు నాకు అర్థం కావడం లేదు. కలెక్టర్ గారు అయినా ఏడీ గారు అయినా దయచేసి ఈ సర్వేలన్నీ మానుకోండి. యథాస్థానంలో కార్మిక భవనాన్ని నిర్మించాల్సిందిగా తెలుగుదేశం పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. ఒక్కసారి విలేజ్ కనుక ఉంటే విలేజ్ బౌండరీలు ఉంటాయండి. కార్పొరేషన్ అయిన తర్వాత హౌస్ నెంబర్లు వచ్చి ఆబాదీలో ఉన్న తర్వాత మనకు మున్సిపల్ పరిధి లోపల విలేజ్ బౌండరీస్ ఉండవు. ఏ విధంగా మీరు విలేజ్ బౌండరీస్ని గుర్తించి ఈ ల్యాండ్ సర్వే చేస్తామని చెప్తున్నారో అర్థం కావడం లేదు. ఇది ప్రజలను కానీ కార్మికులను కానీ తప్పుదోవ పట్టించడం తప్ప వేరే ఏమీ లేదు. దయచేసి యథాస్థానంలో కార్మిక భవనాన్ని నిర్మించాలని చెప్పేసి మా తెలుగుదేశం పార్టీ తరఫున డిమాండ్ చేస్తాం. లేని పక్షంలో అఖిల పక్ష కార్యాచరణ తీసుకొని అన్ని పార్టీలను కలుపుకొని ఉద్యమం చేపడతామని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.